మధ్యాహ్నం ఎవరైనా టీ తాగే వాళ్ళు ఉన్నారో మన వాళ్ళు తాగుతారు. మీ బ్యాచ్లో ఎవరైనా ఉంటే ఫాలో చేసి పెట్టుకొని వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మనం ఇలా ఎక్కడికి వెళ్తున్నాం అన్నది తర్వాత చెప్తాను. ముందు వీడియో ఫుల్ వీడియో అయితే చూసేయండి. మన ఊరి దగ్గరికి అయితే వెళ్ళి మన వాళ్ళని అయితే ఎక్కించుకొని ఒక 10 మంది దాకా అయితే వినుకొండ అయితే బయలుదేరిపోతున్నాం. వినుకొండ సడన్గా ఎందుకంటే తర్వాత చెప్తాను అనమాట. ఇంకా ఇప్పుడు నేను డీజిల్ అయితే కొట్టించాము. ఇంకా వెళ్తే అక్కడక్కడ అయితే అకౌంట్ అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు ఇంకా మధ్యాహ్నం అయితే పోత పోతుంటే టీ అయితే తాగుతాము అని ఆపారు. అందరిదాకా అక్కడైతే టీ ఇంకా సిగరెట్ బిగరెట్ తాగే వాళ్ళు అయితే తాగేశారు. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము వినుకొండ అయితే. ఎందుకు ఇప్పుడు వినుకొండ బయలుదేరిపోయామంటే మేము ఇంతకుముందు వీడియోలో అయితే వినుకొండ వెళ్తామని చెప్పాను కదా, కాకపోతే ఆ వీడియో చూసేయండి అనమాట. మన ఛానల్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా వినుకొండ దగ్గరికి అయితే మనమైతే చేరుకోవడం జరిగింది. వినుకొండ ఇంతకుముందు అయితే ఒకసారి 2 సంవత్సరాల కింద అయితే వచ్చాను. మళ్ళీ ఇప్పుడైతే రావడం ఎప్పుడైతే రాలేదనమాట. ఇప్పుడు వినుకొండ ఎందుకు వచ్చానో చెప్తాను. ఇదైతే మనము పక్కన పల్లెటూరుకి అయితే వెళ్తున్నాము అనమాట. ఆ ఊరి పేరే ఎల్లటూరు. ఇంకా అక్కడ దగ్గర వెళ్తున్నాము. అక్కడ వెళ్ళినాక ఏమేమి జరిగిందని అయితే నేను నెక్స్ట్ పార్ట్లో పెడుతూ పార్ట్ 2లో అయితే పెడతాను. మన పేజ్ని అయితే ఫాలో చేసుకుని.